tdp అధినేత chandrababunaidu గారు హైదరాబాద్ని డెవలప్ చేశారు, IT రంగాన్ని డెవలప్ చేశాను. హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో అన్ని ఏరియాలు అభివృద్ధికి నేను దోహదపడ్డాను, చాలా చేశానని చెప్తున్నారు. ఎన్నో నియోజకవర్గాల్లో మరి ఆ తెలుగుదేశం పార్టీ గెలుపుకుంటూ వచ్చింది. కానీ ఒక్క నియోజకవర్గం 20 సంవత్సరాల నుంచి ఆ నియోజకవర్గంలో tdp గెలవలేదు. మరి ఇప్పుడైనా గెలుస్తుందా లేదా? ఒకటి కాదు, రెండు కాదు, 20 ఏళ్ల బట్టి tdp అక్కడ ఫల్టీల మీద ఫల్టీలు కొడుతూనే ఉంది. మరి ప్రపంచ స్థాయి రాజధాని నగరం నిర్మిస్తున్నానని ప్రపంచ స్థాయి 2019 ఎన్నికల్లోనూ ఇక్కడ పార్టీ పుంజుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో మరి ఇప్పుడైనా ఈ నియోజకవర్గంలో tdp గెలుపు గుర్రం ఎక్కుతుందా, విజయం దక్కుతుందా అనేది ఉన్నది. అది ఏంటంటే గుంటూరు తూర్పు నియోజకవర్గం. 2008కి పూర్వం గుంటూరు 1 నియోజకవర్గంగా ఉన్న ఈ స్థానంలో చిన్న చిన్న మార్పులు చేసి గుంటూరు తూర్పు నియోజకవర్గంగా మార్పు చేశారు. మైనారిటీ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉండడంతో ఈ నియోజకవర్గంలో 1983 నుంచి ఇక్కడ మైనారిటీ నేతలకే అన్ని పార్టీలు టికెట్ ఇవ్వడం మొదలుపెట్టాయి. తర్వాత ఇప్పటి వరకు ఇతర సామాజిక వర్గాల నాయకులు ఇక్కడ గెలిచింది కూడా లేదు. 83లో tdp తరఫున పోటీ చేసిన పఠాన్ ఖాన్ విజయం దక్కించుకున్నారు. ఆ తర్వాత రెండు ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. 94, 99 మధ్య లాల్ జాన్ పాషా కృషితో మరోసారి tdp విజయం దక్కించుకుంది. ఇక తర్వాత జరిగిన ఎన్నికల్లో ఇప్పటి వరకు 2004, 2009 నుంచి 2014, 19 అంటే దాదాపు 20 ఏళ్లుగా tdp ఇక్కడ గెలిచింది లేదు. వాస్తవానికి రాజధాని అమరావతి ఏర్పాటు చేసిన నేపథ్యంలో tdp హవా ఇక్కడ కూడా ఉంటుందని అంచనా వేశారు. కానీ ఫలితం లేదు. 19 ఎన్నికల్లో కూడా, 2019 ఎన్నికల్లో కూడా జనసేన tdp విడివిడిగా పోటీ చేసి ఇక్కడ రెండు పార్టీలు మైనార్టీలకే టికెట్ ఇవ్వడంతో ఓట్లు బాగా చీలిపోయాయనేది భావన. tdp తరఫున పోటీ చేసిన నజీర్కు 54,956 ఓట్లు, జనసేన తరఫున పోటీ దిగిన షేక్ రెహమాన్కు 22,000 ఓట్లు. ఇక వైసీపీ తరఫున పోటీ చేసిన విజయం దక్కించుకున్న ముస్తఫాకు 77,000 ఓట్లు. అయితే వచ్చే ఎన్నికల్లో జనసేన tdp ఉమ్మడి అభ్యర్థిని నిలబెడితే ఓట్లు చీలకుండా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తే మరి tdp ఇక్కడ బోని కొట్టే అవకాశం ఉందని చెప్పేసి పరిశీలకులు అంటున్నారు. tdp జనసేన కూడా భావిస్తున్నది. మరి ఎన్నికల్లో పొత్తు కుదురుతుందా? కుదిరితే ఉమ్మడి అభ్యర్థి ఉంటే నిజంగానే ఓట్లు చీలకుండా ఈ తూర్పు 1 గెలుస్తుందా?